హాయ్ అండి అందరికీ.
Welcome to our YouTube channel
Fun and Family. ఈ రోజు అయితే మేము
ఈ
వడ చేయబోతున్నాం.
వడలు చేయబోతున్నాం. నే- నేను చెప్తా.
పిల్లలు ఎగ్జైటింగ్గా ఉన్నారు.
ఫన్ అండ్ ఫ్యామిలీ.
వడ తిందామనా చేయాలనా?
మమ్మీ వైట్ వడానా?
వడ ఏ కలర్ ఉంటుందిరా? వైట్ పిండితో చేస్తాము, కాకపోతే బ్రౌన్ కలర్. ఏ కలర్ చైని?
Brown.
Golden brown colour లో వస్తుంది అనమాట.
మమ్మీ బ్రౌన్ వైట్ అయితే మంచిగా ఉంటుంది. బ్రౌన్
వైట్ వడ చేయన్నా నీకోసం? అంటే పిండి ఉడకకుండానే తింటావా? అంటే ఇదే తిను మరి, ఇదే వడ షేప్లో వేసి అన్న వైట్ వడ.
కాదు, కొంచెం ఆ కలర్ ఉంటుంది, కొంచెం కొంచెం బాగా వైట్ కొంచెం
లోపల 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 వైట్ ఉంది.
లోపల వైట్ కలరే ఉంటుంది, పైననేమో గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఉంటుంది వడ ఎక్కడైనా సరే.
బ్రౌన్, గోల్డెన్ బ్రౌన్ ఉన్న వైట్ కూడా ఉంటుంది. అది
వైట్ ఎక్కడ చూసినవరా వడలు? మీరు ఎక్కడైనా చూసి ఇలా వైట్ కలర్ లో వడలు?
ఒకసారి నువ్వు చేసినావు కదా.
నేను వడలు వైట్ కలర్ లో వేసిన చని.
ఇడ్లీ చేస్తాం.
ఇడ్లీయా నువ్వు అనేది? మరి
కాదు,
వడలు వైట్ కలర్ లో ఉంటాయారా? అంటే కాలక ముందు తీసిండేమో ఒకవేళ.
తీసి మళ్ళీ వేసినాం.
కొంచెం మమ్మీ కొంచెం కొంచెమే కాలింది.
అవునా, సరే నీకైతే కొంచెమే కాలిన వడ వైట్ కలర్లో చేసి ఇస్తా, ఓకేనా?
ఒకటే.
వీళ్ళకైతే మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లో చేసి చూపిద్దాము, ఓకేనా? ఇంకా చెప్పు చైని, వడ నీకు ఇష్టమేనా? మనం మామూలుగా వడ మినపప్పు నానబెట్టుకొని చేసుకుంటాం అన్నట్టు, ఓన్లీ మినపప్పుతోటి చేసుకుంటాం. ఇప్పుడు నేను ఇడ్లీ పిండితోటి వడ చేయబోతున్నా, ఇదే స్పెషల్ ఈరోజు. చూడండి, నేనైతే ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఈ ఇడ్లీ పిండితో వడ ఈరోజు చేయబోతున్నాను. చూద్దాం, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. అయితే కొన్ని హోటల్స్లో మినపప్పుతోటే చేస్తారు, అంటే ఓన్లీ మినపప్పుతోటే వడ చేస్తారు. కొన్ని హోటల్స్లో అయితే ఇడ్లీ పిండితో కూడా వడ చేస్తున్నారు. అది నేను ఒక దగ్గర టేస్ట్ చేసి అరే ఇది మినపప్పు లాగా లేదే అని అనుకున్నాను అనమాట. తర్వాత నేను కొన్ని వీడియోస్ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఇడ్లీ పిండితోటి కూడా వడ చేసుకుంటారు అని చెప్పేసి. ఇడ్లీ పిండితోటి నేనైతే చిన్న చిన్న పునుగులు లాంటివి చేస్తూ ఉంటాను, అట్లు చేస్తూ ఉంటాను, దిబ్బ రొట్టె చేస్తూ ఉంటాను. ఇంకా ఈ వడలు కూడా ఈ మధ్య చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఈ ఇడ్లీ పిండి వడ తిన్నప్పుడు నాకైతే చాలా మంచిగా అనిపించింది. మినపప్పుతో చేసిన వడ కంటే చాలా బాగా టేస్ట్ ఉన్నది. ఒకసారి మీకు కూడా చూపిద్దాము అనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్.
బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటేనే వీడియోస్ వస్తాయి.
<laughs> వీడియో నోటిఫికేషన్స్ వాళ్ళకి వస్తాయి అన్నట్టు. Very good, very good. ఎవరన్నా లైక్ చేయడం మర్చిపోతాము అని అనుకుంటే నా వీడియోస్ బాగానే ఉంటాయి కాబట్టి ముందే లైక్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. నేను ఇక్కడ ఇడ్లీ పిండి తీసుకున్నాను, ఒక కప్పు, పెద్ద కప్పు అవుతుంది. ఈ ఇడ్లీ పిండిలోకి మనం ఏమేమి యాడ్ చేస్తున్నామో చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, చిటికెడు వంట సోడా యాడ్ చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ తరుక్కొని పెట్టుకున్నాను, పచ్చిమిర్చి తరుక్కొని పెట్టుకున్నాను, అల్లం తరుక్కొని పెట్టుకున్నాను, సాల్ట్ అయితే యాడ్ చేశాను. తరిగిన పచ్చిమిర్చి కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇంకా అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను, ఇది కూడా యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీరు ఎక్కువ యాడ్ చేసుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అల్లం మాకు నచ్చదు అని అనుకుంటే స్కిప్ చేయొచ్చు. జీలకర్ర యాడ్ చేసుకుంటాము, ఆనియన్స్ యాడ్ చేసుకుంటాము.
ఓన్లీ ప్లెయిన్గా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, అంటే ఇవన్నీ స్కిప్ చేసేసి ఒక సాల్ట్, జీలకర్ర యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం మైదా పిండి యాడ్ చేసుకొని వడ షేప్లో వచ్చేటట్టు చేసుకొని చేసుకోవడమే. నేను ఇక్కడ మైదా పిండి అని చెప్పాను కదా అని చెప్పేసి మైదా పిండి యాడ్ చేసుకోవాలి, అది అన్హెల్దీ కదా అని అనుకోవచ్చు. మీరు కావాలంటే గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు, బియ్య పిండి యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. మనం రెగ్యులర్గా మినపప్పుతో చేసే వడలకి గట్టిగా రుబ్బుకుంటాం కదా పిండిని, అంత గట్టిగా అయ్యేంత వరకు మనమైతే మైదా పిండిని యాడ్ చేసుకుంటూ ఇది కలుపుకోవాలి. కలపడం అనేది చాలా ఇంపార్టెంట్.
మీకు
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఇందులో కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయాలి అని అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. మామూలుగా మనకైతే ఇడ్లీ పిండి, సాల్ట్, జీలకర్ర, మైదా పిండి ఉంటే మైదా పిండి, బియ్య పిండి ఉంటే బియ్య పిండి, గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి, ఇవి యాడ్ చేసుకొని కూడా వడ షేప్లో చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని మంచి చట్నీతోటి తినేయడమే. ఇక్కడ చూడండి, ఏ పిండికైనా కూడా వడపిండికైనా ఇడ్లీ పిండికైనా బీట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. బీట్లోనే మంచిగా ఉబ్బుతాయి అన్నమాట. సోడా వేయకపోయినా మంచిగా ఉబ్బాలంటే బాగా బీట్ చేసుకోవాలి పిండిని. మీకు వీలైతే ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా పైకి కిందికి బీట్ చేసుకోండి, లేదంటే మాకు టైం లేదు అని అనుకుంటే మూడు నిమిషాలు రెండు నిమిషాలైనా కూడా బీట్ చేసుకోవచ్చు. బీటింగ్ వలన మనకి మంచిగా ఉబ్బుతాయి అన్నట్టు, సోడా వేయకపోయినా కూడా. వంట సోడాను స్కిప్ చేయాలి అని అనుకునేవారు ఈ బీటింగ్ని ట్రై చేయండి. వడ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం పిండిని అయితే యాడ్ చేసుకుంటాము. మా అమ్మమ్మ భాషలో చెప్పాలంటే ఇలా బీట్ చేస్తుంటే జిగి ఫామ్ అవుతుంది అని చెప్తుంది అన్నట్టు. జిగి అంటే ఉబ్బడము అని అనుకుంటా నాకు తెలిసినంత వరకు. అమ్మమ్మ అయితే అలా చెప్పేది, మంచిగా కలిపితే జిగి ఫామ్ అవుతుంది అని చెప్పి. మనం వంట చేసేటప్పుడు మనకి ఓపిక అనేది చాలా అవసరం. ఓపికతోటి చేస్తే ఏ వంట అయినా ఈజీగా చేసేయచ్చు. ఓపిక ఉంటే ఏ వంటే కాదు, ఏ కష్టాన్నైనా జయించవచ్చు. మన వడపిండి అయితే రెడీ అయిపోయింది కదా. చేతిని ఇలా తడి చేసుకొని కవర్ని కూడా కొంచెం తడి చేసి ఈ షేప్లో వాటర్లో చేతిని వేళ్ళని డిప్ చేసుకుంటూ ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి నిదానంగా. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని వడలు అనేది వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఈ షేప్లో చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా మన వడలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఆఫ్ కాలిన తర్వాత పక్కకు తీసుకొని మళ్ళీ ఇంకోసారి వేసుకుంటే మనకి గ్యాస్ అనేది సేవ్ అవుతుంది. ఎందుకంటే ఆఫ్ కాలిన తర్వాత పక్కకు పెడితే కొంచెం సేపు ఇంకా కొన్ని వడలు వేయించే వరకు ఆ పక్కకు పెట్టిన వడలు ఉడుకుతాయి అన్నమాట. మళ్ళీ తర్వాత తీసుకొని మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేస్తే గ్యాస్ సేవ్ అవుతుంది. అంతేకాకుండా మంచిగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట రెండుసార్లు కాల్చుకోవడం వలన. ఏ డీప్ ఫ్రై ఐటమ్స్ అయినా కూడా హోటల్స్లో ఇలానే కాలుస్తూ ఉంటారు. మీరు గమనించినట్లయితే ఒకసారి హోటల్కి వెళ్ళినప్పుడు గమనించండి, టూ టైమ్స్ కాలుస్తారు నేను చూసినంత వరకు అయితే.
ఇలా రెండుసార్లు కాల్చి తీసిన తర్వాత మన టేస్టీ టేస్టీ వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మంచిగా పల్లి చట్నీ అయితే ఉంది నా దగ్గర, కారపొడి వేసి మా అమ్మ స్టైల్లో పల్లి చట్నీ చేశాను, ఎప్పుడన్నా చూపిస్తాను. ఇంకా ఇది కారపొడి, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్, కొంచెం సాల్ట్. మాకు చట్నీలు ఏం లేని టైంలో మేమైతే కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నూనె వేసుకొని తింటూ ఉంటాం అన్నమాట. ఏ టిఫిన్ చేసినా కూడా చట్నీ ఏ ఉండాలి, అదే ఉండాలి, ఇదే ఉండాలని ఎప్పుడు అనుకోము. ఏది అవైలబుల్లో ఉంటే దాంతో తింటూ ఉంటాము.
మన ఇడ్లీ పిండి వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా పిల్లలకి పెట్టి టేస్ట్ ఎలా ఉంది అనేది అడిగి తెలుసుకుందామా మరి? రెడీయా? రెడీయా బిగులు?
రెడీ.
<laughs> ఏ ఛానల్లో వస్తుంది బిగులు అని?
Soundarya Varshini.
Soundarya with Varshini YouTube channel వీళ్ళు బాగా ఫాలో అవుతారు.
నేను కాదు, నేను సూపర్ ఫ్రెండ్స్.
అక్క నిజం చెప్పు.
Super friends,
అరే తినక ముందే చెప్తాను, నువ్వు కూడా తాతయ్యలానే సూపర్ అని చెప్పి. నిజం చెప్పురా, బాగున్నాయా?
సూపర్ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. కొంచెం కారం ఉంది కానీ
చట్నీ చట్నీ కారం ఉంది కావచ్చు కదా. చూడండి,
స్పాంజీ స్పాంజీ.
ఒకసారి వడని ఇలా చుంచి చూపిస్తే మీకు లోపల ఏ విధంగా ఉడికింది అనేది కనబడుతుంది అని చెప్పేసి నేనైతే చుంచి చూపిస్తున్నాను. పర్ఫెక్ట్ కదా.
స్పాంజీ స్పాంజీగా చాలా బాగున్నాయి. నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను. నిజంగా చాలా బాగున్నాయి.
Super friends,
ఇడ్లీ పిండితో చేసిండనంటే ఎవరు నమ్మరు. ఒకవేళ మీ ఇంటికి చుట్టాలు వచ్చేది ఉంటే ఈ విధంగా వడలు చేసి పెట్టండి. ఇడ్లీలు వడ ఇడ్లీలు మనం రెగ్యులర్గా వేసుకునే టిఫినే కాబట్టి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి.
సూపర్ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి?
లైక్, షేర్, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సబ్స్క్రైబ్ కూడా.
Bye bye.
Bye. Mummy.